పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాజమండ్రిలో 1000 చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఇందులో భాగంగా రాజమండ్రి దేవీ చౌక్ నుండి పేపర్ మిల్లు వెళ్లే మార్గంలో ఎమ్మెల్యే చెట్లు నాటారు. ఈ చెట్ల సంరక్షణ బాధ్యతను అక్కడే ఉన్న షాపు యజమానులకు ఎమ్మెల్యే అప్పగించారు. త్వరగా ఎదగడానికి వీలుగా పెద్ద మొక్కలనే నాటుతున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు.
గ్రీన్ రాజమండ్రి, ఆరోగ్య రాజమండ్రి, ఇది సాధించడానికి గాను 1000 చెట్లు, మరలా చెప్తా ఉన్నాం, 1000 చెట్లు, మొక్కలు కాదు. చూస్తా ఉన్నారు ఆల్రెడీ ఒక్కొక్క చెట్టు 20 అడుగులు ఉంది. ఈ 1000 చెట్లు నాటే కార్యక్రమం కూటమి శాసనసభ్యుడిగా దశల వారీగా కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ నాటే కార్యక్రమం కూడా ఎక్కడైతే నాటుతా ఉన్నామో ఈ రోజున 11 చెట్లు నాటుతా ఉన్నాం. మా వాళ్ళు 2 నాటుతావా 3 నాటుతావా అంటే లేదు 11 ఉండాలన్నారు. 11 బాగా మర్చిపోలేకపోతా ఉన్నారు. 11 చెట్లు ఈ రోజు నాటే కార్యక్రమం. మొదటి చెట్టు కదంబం శివాజీ గారు, ఆ బడ్డీ కొట్టు దగ్గర ఉన్న ఆయన దత్తత తీసుకుంటా ఉన్నారు. రెండోది గానుగా, అది కూడా ఇక్కడ మెకానిక్ షాప్ అయిన దత్తత తీసుకుంటున్నాడు. ఇలాగా ఎక్కడైతే నాటుతా ఉన్నామో అక్కడ దత్తత తీసుకునే వ్యక్తి వారి యొక్క బాధ్యత. అంటే ఏదో ఫోటోలు దిగేసామా వెళ్ళిపోయామా పబ్లిసిటీ చేసుకున్నా.